హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ వీడియోలో మనం రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ని అయితే తెలుసుకోబోతున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఈజీగా ఈ పాయింట్ అనేది అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనము రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి ఎంపీడీఓ కానీ లేకపోతే మున్సిపాలిటీలో కానీ సర్టిఫికెట్లు అయితే ఇచ్చాము. దానికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, లేకపోతే ఈ ఇంటర్వ్యూకి సంబంధించి చిన్న చిన్న క్వశ్చన్లు వేసి కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఓకే, అయితే ఈ మంత్ ఎండ్ లోపు అంటే ఈ మే ఎండ్ వరకు మనకి సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. మరి ఈ సెలక్షన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అధికారులు క్యాండిడేట్ని సెలక్షన్ చేస్తారు. క్యాండిడేట్స్ అందరినీ కూడా ఏదైతే మనం పెట్టుకున్న రంగాలకు సంబంధించి అంటే మన స్కీమ్లకు సంబంధించి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేస్తారు. అది ఏ విధంగా సెలెక్షన్ చేస్తారు, ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది కూడా మనం వీడియోలు చేసి వీడియో సెక్షన్లో పెట్టాము, ఒకసారి చూడండి. ఓకే, సరే, రైట్, ఇది ఒక్కటికి ఒక పార్ట్. ఇప్పుడు మే లాస్ట్ వరకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఈ క్యాండిడేట్ ఇవన్నీ కూడా పెట్టుకునే అన్నింటినీ చూసి క్యాండిడేట్ని సెలెక్షన్ చేశారు. ఓకే, బాగానే ఉంది. మరి సెలెక్షన్ చేసిన తర్వాత మన అధికారులు ఏం చేస్తారు, ఫైల్స్ని ఎక్కడికి పంపిస్తారు, పంపిస్తే వాళ్ళు ఎలా సెలెక్ట్ చేస్తారు అనేది ఈ పాయింట్లో అంటే ఈ వీడియోలో మనము మాట్లాడుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకు అధికారులు ఈ మంత్ ఎండ్ లోపు సెలెక్షన్ వారు అనుకున్నట్టుగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో క్యాండిడేట్స్ అందరినీ కూడా సెలెక్షన్ లిస్ట్ అంతా బ్యాంక్ వాళ్ళకి పంపిస్తారు. ఎవరైతే క్యాండిడేట్స్ వారి వారి బ్యాంకులు పెట్టుకున్నారు కదా, ఈ అధికారులు కూడా వాళ్ళ వాళ్ళ బ్యాంకులకి ఈ లిస్టును అంతా కూడా పంపిస్తారు అధికారులు. ఓకే, సో ఈ అధికారులు పంపించగానే బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే, జనరల్గా మీరు ఆలోచించండి, ఒకరు 10 రూపాయలు ఒక 100 రూపాయలు నాకు ఇయ్యరు అంటే మీరు నాకు ఇస్తారా ఎదురుగా కనబడినప్పుడు? నువ్వెవరు, నువ్వేంటి, నువ్వెవరు రవై, నువ్వు 100 రూపాయలు అడుగుతున్నావు, 10 రూపాయలు అడుగుతున్నావు, పుక్యానికైనా రవై అని అంటారా లేదా జనరల్గా? అవునా కదా? అలాంటప్పుడు అధికారులు ఈ క్యాండిడేట్ నేను సెలెక్షన్ చేసిన, ఈ క్యాండిడేట్కి నేను లోన్ ఇద్దామని నేను అనుకుంటున్నా అని బ్యాంక్ వాళ్ళకి లిస్టు పంపించినప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే, బ్యాంక్ ఆఫీసర్స్ మన యొక్క మనం PAN card and Aadhaar card, మన యొక్క ఆల్రెడీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనము అధికారులకు ఇచ్చుంటాం కదా. ఆ లిస్ట్ అంతా కూడా బ్యాంక్ వాళ్ళకి పంపించినప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇవన్నీ పాన్ కార్డుతో కానీ ఆధార్ కార్డుతో కానీ వాళ్ళ హిస్టరీ అనేది చెక్ చేస్తారండి. ఓకేనా? సో హిస్టరీ అంతా చెక్ చేసి ఇతని మీద పలానా శ్రీనివాస్ ఉన్నాడు, పలానా శ్రీనివాస్ అనే క్యాండిడేట్ సార్ మీరు ఇచ్చారు, ఈ క్యాండిడేట్కి ఎటువంటి లోన్స్ ఇప్పటివరకు తీసుకోలేదు, ఒకవేళ తీసుకున్నా కూడా నీట్గా క్లియర్గా కట్టాడండి, అండ్ దీని మీద సంబంధించి సిబిల్ స్కోర్ కూడా ఇతనికి బాగానే ఉంది, ఇతనికి ఇవ్వచ్చు అని పలానా క్యాండిడేట్కి సంబంధించి చెప్తారు. ఇంకొక క్యాండిడేట్ ఇట్లనే వరుసగా అందరికి చెక్ చేస్తుంటారు. సరే, ఒకరిది అయిపోయింది, ఇంకొకరిది చెక్ చేస్తారు ఇట్లా. సరే, ఇంకో క్యాండిడేట్ ఉన్నారు, శ్రీధర్ అనే క్యాండిడేట్ అనుకుందాం ఒకటి. సార్ శ్రీధర్ అనే క్యాండిడేట్ సార్, ఈయనకు ఇంతకుముందు ప్రభుత్వకు సంబంధించిన పథకాలకు సంబంధించిన ఒక స్కీమ్ తీసుకున్నాడు సార్, ఇది సరిగా కట్టలేదు, 3-4 లోన్లు 3-4 నెలలు మాత్రమే కట్టాడు, తర్వాత కట్టలేదు సార్, ఎగ్గొట్టడం అయితే జరిగింది, ఇతని మీద ఆల్రెడీ ప్రాసెస్ నడుస్తుంది సార్ అని ఇట్లాంటి రిమార్క్స్ అన్నీ అధికారులు ఇచ్చిన లిస్టులో రాస్తారు. ఇతనికి ఇవ్వచ్చు, ఇతనికి ఇవ్వరాదు అని. ఇలాగే సేమ్ టు సేమ్ కూడా మనకి సిబిల్ స్కోర్ కూడా కావాలండి. ఓకేనా? సో ఇవన్నీ మనకు ఏంటి, లోన్లు క్లియర్గానే ఉన్నాయి, లేకపోతే అసలు ఇంతవరకు లోన్లే తీసుకోలేదు అని అనుకుంటే సిబిల్ స్కోర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సిబిల్ స్కోర్ నాకు తెలిసిన వరకు అయితే మినిమంలో మినిమం 750 దాటి ఉండాలి. 800 దాటితే ఇంకా బెస్ట్. ఓకేనా? సో ఇట్లా బ్యాంక్ వాళ్ళు అయితే అధికారులు ఇచ్చిన ఎవరైతే సెలక్షన్ చేసిన లిస్టు బ్యాంక్ వారు ఈ విధంగా మళ్ళీ ఫైనలైజ్ చేసి ఆఫీసర్స్కి అయితే ఇస్తారు. సో ఇందులో 40 to 50% మళ్ళీ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే అట్లా ఎందుకంటే చాలామంది లోన్లు తీసుకొని ఈ కట్టలేకపోయేసరికి సిబిల్ స్కోర్ మీద ఎక్కువ బర్డెన్ పడుతుందండి, అంటే ఎఫెక్ట్ చూపెడుతుంది. మనకి లోన్లు ఇవ్వాలంటే ఇక్కడే కాదు, మన గవర్నమెంటే కాదు, ఎక్కడ ప్రైవేట్ సంస్థలైనా గవర్నమెంట్ సంస్థలైనా మనకి ఈ లోన్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా సిబిల్ స్కోర్ చూస్తారు, బ్యాక్గ్రౌండ్ చూస్తారు, బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు. ఇంతకుముందు లోన్లు తీసుకొని కట్టారా కట్టలేదా, ఒక్క రూపాయి డ్యూ ఉన్నా సుధా అది డ్యూ అండి లోన్ కట్ట కిందకే. అందుకే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రైతులు, ముఖ్యంగా రైతులు అండ్ లోన్లు, హౌసింగ్ లోన్ తీసుకున్న వాళ్ళు అండ్ ఇంకేదైనా పర్సనల్ లోన్ తీసుకున్న వాళ్ళు, బిజినెస్ లోన్స్ తీసుకున్న వాళ్ళు, ఇట్లా లోన్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ బ్యాంకులకు లేకపోతే ఆ ఫైనాన్షియల్ సెక్టర్, ఫైనాన్షియల్ సంస్థలు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకుంటేనే మీకు ఇట్లాంటి వాటికి ఎఫెక్ట్ చూపెట్టదు. కొందరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హౌసింగ్ లోన్ సంబంధించిన వారు ఉంటారండి, అండ్ వ్యవసాయ రైతులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, మనకు లోన్స్ ఇవ్వాలంటే వాళ్ళు తాకట్టు పెట్టుకుంటారు. వ్యవసాయ భూములకు సంబంధించింది కావచ్చు, హౌసింగ్ లోన్ తీసుకుంటే హౌసింగ్ లోన్కు సంబంధించి పేపర్లు తాకట్టు పెట్టుకుంటారు బ్యాంకు వాళ్ళు, ఆ ఫైనాన్షియల్ సంస్థ వాళ్ళు, అవునా కదా? మీరు పూర్తిగా మీరు కట్టారు, బాగానే ఉంది. కాకపోతే వాళ్ళు అవి తీసుకోకపోవడం మీరు మర్చిపోయినా, లేదా మీరు తీసుకోలేదా, ఇది కంటిన్యూషన్ ఉంచి అట్లనే బ్యాంక్ వాళ్ళు క్లోజ్ చేయడం మర్చిపోయినా అది పెండింగ్లో ఉంది, మీ లోన్ ఉండి మీ లోన్ ఇంకా కంటిన్యూషన్ అనే ప్రాసెస్లో నడుస్తూనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అయినా కూడా మీకు బ్యాంక్ వాళ్ళు రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. గవర్నమెంట్ సెలెక్షన్ చేసిన బ్యాంక్ వాళ్ళు ఇతని మీద రీమార్క్ ఉందని రాసే అవకాశం ఉంది. కాబట్టి my dear friends, చూసే వ్యూవర్స్ అందరు కూడా నేను చెప్పినట్టుగా చెక్ చేసుకోండి. అండ్ దీనికోసమే కాదు, పర్సనల్గా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఈ రాజీవ్ యువ వికాసం సంబంధించిన కాదు, పర్సనల్గా కూడా మనం రెగ్యులర్గా మన నిజ జీవితంలో ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి షేర్ చేయండి. మీ డౌట్స్ ఏమైనా సుధా కామెంట్లో కామెంట్ చెప్పండి. మొత్తానికైతే ఈ విధంగా మనకు అధికారులు సెలెక్షన్ చేస్తారు, అధికారులు బ్యాంక్ వాళ్ళకి పంపిస్తారు, బ్యాంక్ వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ప్రాసెస్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇట్లాంటి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం, ఎడ్యుకేషన్ వీడియోస్ కోసం, ఎట్లా అప్లికేషన్ చేయాలి, గవర్నమెంట్ పథకాలు, వీటన్నిటికీ మనం వీటన్నిటి మీద వీడియోస్ చేస్తూ ఉంటామండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నాకు చిన్న లైక్ చేయండి. Thank you, thank you very much.